Hello guys, welcome to Share Ideas కి. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రోజు అయితే రెండు పథకాలకు సంబంధించిన rythu bharosa, రైతు runamafi ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు. ఏ జిల్లాకు జమ చేయబోతున్నారు, ఏ టైం జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఈ రోజైతే రైతుల ఖాతాలో రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తాం అనేసి చెప్పారు. కాబట్టి రైతు రుణమాఫీ, rythu bharosa ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే ఈ రోజు అయితే బ్యాంకులో డబ్బులు జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మనకైతే రైతు రుణమాఫీ సంబంధించి చూసుకుంటే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే రైతు రుణమాఫీ తీసుకున్నారో కాంగ్రెస్ telangana గెలిచిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు telangana కాంగ్రెస్ అయితే అధికారానికి వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది, ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి మనకైతే ఆల్రెడీ కొంతమందికి అయితే అమలు చేసింది, కొంతమందికి అమలు చేయలేదు. మనకైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ అయితే కొంతమంది పూర్తి చేసింది మూడు విడతల్లో. కాబట్టి అలానే మరి కొంతమందికి అయితే పూర్తి చేయలేదు. కాబట్టి ఎవరికైతే పూర్తి కాలేదో రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ వాళ్ళకైతే మరి కాసేపట్లో బ్యాంకులో డబ్బులు జమ చేయబోతున్నారు. మొత్తానికైతే అధికారులు అయితే అర్హుల జాబితా సిద్ధం చేశారు, నివేదిక కూడా సిద్ధం చేశారు, సీఎం కూడా సమర్పించారు. కాబట్టి మొత్తానికి అయితే సర్వం సిద్ధం చేశారు. మరి కాసేపట్లో బ్యాంక్ ఖాతాలో రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే డబ్బులు జమ చేస్తారు. రేషన్ కార్డు లేకుండా పర్లేదు, డబ్బులు అయితే జమ చేస్తారంట. కానీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కాదు. గతంలో మనకైతే కొంతమందికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు మాఫీ చేసింది. అప్పుడు కొంతమంది రైతులకైతే బ్యాంకులో డబ్బులు జమ కాలేదు, ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ పనిచేయలేదు, అలానే ఫోన్ నెంబర్కి పాస్బుక్, ఆధార్ కార్డు లింక్ కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళైతే అర్హుల జాబితాలో లేరు. కాబట్టి వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేయలేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ అర్హుల జాబితా సిద్ధం చేసింది. కాబట్టి ఈ నేపథ్యం మరి కాసేపట్లో రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు మరి కాసేపట్లో. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం rythu bandhu పెట్టుబడి సాయంగా పదివేలు అయితే విడుదల చేసింది ఎకరానికి. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu bharosa కింద ఎకరానికి పదహైదు అయితే విడుదల చేస్తాం, తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించిన వానాకాలం సంబంధించింది డబ్బులు అయితే విడుదల చేయాలనేసి రైతులు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మనకైతే ఈ rythu bharosa సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతుంది. మరి కాసేపట్లో రైతులకి, కౌలు రైతులకి ఇద్దరికైతే విడుదల చేస్తుంది డబ్బులు. మనకైతే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అయితే అమలు చేస్తారు. అలానే కొండలకి గుట్టలకి అయితే ఉద్యోగం ఉన్న వాళ్ళకైతే డబ్బులు అయితే విడుదల చేయరు. ప్రభుత్వ ఉద్యోగం ఉన్న వాళ్ళకి మనకైతే సాగు భూమికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తారు, ఇది గమనించాలి. కాబట్టి ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తారు. ఎకరానికి ఏడు వందల చొప్పున. పది ఎకరాల కన్నా ఎక్కువ రైతులకైతే ఈ పథకం అమలు చేయరు. మరి కాసేపట్లో బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తారు rythu bharosa కింద.
కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంకు కూడా పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంకు కూడా పనిచేయకపోతే ఈ rythu bharosa అంటే rythu bandhu సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల కాదు. కాబట్టి మొత్తానికి అయితే ఈ rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే మరి కాసేపట్లో బ్యాంకులో డబ్బులు జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.